సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఆర్యవైశ్య సంఘం కుటుంబ సభ్యులు కుమ్మరి వాము నోమును నోచుకున్నారు. ఈ మేరకు సోమవారం అడ్డగుంటపల్లిలో ఆర్యవైశ్య మహిళలు కుమ్మరి వాము నోము నోచారు. పారిశ్రామిక ప్రాంత ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ కుమ్మరి వాము నోము నోముకున్నట్లు తెలియజేశారు. కుమ్మరి వారి ఇంట్లో ఈ కుమ్మరి వాము నోమును పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించామని వేద పండితులు కమలాకర్తో పాటు ఆర్యవైశ్య సంఘం నాయకులు పాత అశోక్ తెలియజేశారు.
శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్ట వీరణనామధేయస్య ద్రౌపది శోభారాణి నవపత్నా సకుటుంబానాం మూలకులగోత్రోభవస్యాః తమ్మిశెట్టి రాజు నామధేయస్య ద్రౌపది రమా నామపత్నా సకుటుంబానాం. ఈరోజు మన గోదావరిఖని ప్రాంగణం లోపల అందరూ మహిళలందరూ కూడా సామూహికంగా కుమ్మరివాము నోము ప్రత్యేకంగా అమ్మవారికి విశేషమైనటువంటి యొక్క పూజ ఇది. దీని యొక్క విశేషం ఏంటంటే పార్వతీదేవి యొక్క అనుగ్రహం కోసం, అంటే అందరూ కూడా విశేష అన్యోన్య దాంపత్యం కోసం ఉండాలని చెప్పి అందరికీ కూడా అమ్మ అనుగ్రహం కలగాలి. ఈ యొక్క సంక్రమణ గౌరీ అంటే చాలా విశేషంగా కూడుకున్నటువంటిది. సంవత్సరానికి ఒకసారి వచ్చేది. ఉత్తరాయణ పుణ్యకాలంలో కూడా చేసుకునే ఈ యొక్క గౌరీ నోముకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ యొక్క ఉద్యాపన గౌరీ పూజ ఎందుకంటే విశేషంగా సంవత్సరంలో కూడా చేసినటువంటి యొక్క మొత్తం పూజా కార్యక్రమం అంతా కూడా ఈ యొక్క సంక్రమణ రోజు నాడు విశేషమైన ఫలితం వస్తుంది. కాబట్టి దీన్ని చేసుకుంటే అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి అందరూ కూడా అమ్మ అనుగ్రహం కలుగుతుంది. ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని చాలా విశేషంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క వైశ్య సంఘం తరపున ఉన్నటువంటి యొక్క భక్తులందరూ కూడా అమ్మవారి అనుగ్రహం కోసం ప్రత్యేకంగా చాలా ఇష్ట అమ్మవారి అనుగ్రహం కోసం విశేషంగా శ్రమపడి అమ్మవారి అనుగ్రహం కోసం పూజ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా భక్తులందరితో పాటుగా ఈ యొక్క ఆవునేరి శంకర్ గారు, లక్ష్మీకాంతం గారు, తర్వాత విశేషమైనటువంటి భక్తులందరూ కూడా అందరి సామూహికంలో అందరి సమక్షంలో చేయబడుతోంది. కాబట్టి దీన్ని అందరూ కూడా సంక్రమణ గౌరీగా భావించుకొని అందరూ కూడా అమ్మవారి అనుగ్రహం కలిగి అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు సంక్రాంతి పండగ శుభ సందర్భంగా ఆర్యవైశ్య అందరం కలిసి, ముఖ్యంగా మన గృహిణులు, అందులో లావణ్య గారు, పద్మ గారు, మిగతా గోదావరిఖని పట్టణ ఆర్యవైశ్య గృహిణులు ఈరోజు కుమ్మరి వాము అనగా కుమ్మరి వాళ్ళ ఇంట్లో వాము తయారు చేసి, ఈ కుమ్మరి వాము అనేది పార్వతీదేవికి చాలా ప్రసిద్ధి అయింది. మనమందరము ఆర్యవైశ్య వాళ్ళ కాకుండా మన ఊరి ప్రజలు, మన అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ వ్రతము జరుపుకుంటున్నాము.
కుమ్మరివాము చేయడం వలన మన కుటుంబాలు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉంటాయి. ఇలాగే మనమందరము ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ధన కనక వాహన అన్నిటితోని కూడా మనము సుఖంగా ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి, తర్వాత పార్వతీదేవుని కోరుకున్నటకే ఈరోజు మనము కుమ్మరివాము నోము చేయటం జరుగుతున్నది.
ఆవునూరి శంకర్ లావణ్య దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గుండా లక్ష్మీకాంతం, చొక్కారావు, కాశీనాథం, గడ్డం అశోక్, అనంతుల కైలాసంతో పాటు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.